హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో నూనె వంకాయ కూర అయితే ఈరోజు మనం చూద్దాము. ఇది రోటీకైనా పులావ్ అయినా రైస్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా మనం స్టవ్ అయితే వెలిగించుకునేసి దాని మీద అయితే పెనం అయితే పెట్టుకుందాము. దాంట్లో కొంచెం ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, పచ్చి కొబ్బరి చిన్న ముక్క, అలాగే వేరుశనగ పప్పులు ఒక యాభై గ్రాములు అయితే తీసుకుందాము. అలాగే ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు తీసుకొని వీటినైతే ఎర్రగా వచ్చేదాకా మనమైతే వీటిని వేయించుకుందాము. వీటిని ఎర్రగా వచ్చేదాకా వేయించుకునేసి వీటినైతే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుని నాలుగు నుంచి ఐదు తెల్లపాయలు అయితే వేసుకునేసి వీటిని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాము. చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్గా అయితే పట్టుకుందాము. మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకునేసి పెనం మీద కొంచెం నూనె అయితే పోసుకుందాము. ఒక పావు కిలో వంకాయలు అయితే తీసుకునేసి వీటిని చూపిస్తున్న విధంగా సన్నగా తరుక్కొని ముందుగా ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టుకోవాలి. తరువాత నూనె వేడెక్కిన తర్వాత ఈ వంకాయలు అయితే దాంట్లో వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకునేసి వీటిని నూనెలోనే అయితే ఇలా అయితే వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకునేసి ఈ వంకాయనైతే మనం ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాము. అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకునేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా ఒక ఆనియన్ అయితే సన్నగా తరిగి పెట్టుకొని నూనెలో అయితే వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు వేయి వేసుకొని వేయించుకోవాలి ఎర్రగా వచ్చేదాకా. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత దీంట్లో ఒక రెండు సన్నగా తరుక్కున్న టమోటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం ఆయిల్లో వేయించుకున్న వంకాయనైతే దీంట్లో వేసుకునేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండునైతే మనం ఇలా రసంలాగా చేసుకొనేసి దీంట్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న వల్ల టేస్ట్ అయితే వస్తుంది, బాగుంటుంది. అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా పోసుకునేసి మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పుల పొడినైతే వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉండలు కట్టకుండా ఇలా అయితే నీట్గా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరికొన్ని నీళ్ళు అయితే పోసుకునేసి ఇలా అయితే కలుపుకోవాలి. ఆల్రెడీ మిక్సీ పట్టిన దాంట్లో మనకు ఎండుమిరపకాయలు అయితే వేసున్నాం కాబట్టి దానికి తగ్గట్టు చూసుకొని మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఆ కారం సరిపోతుందండి. అలాగే సాల్ట్ కూడా సరిపోకపోతే కొంచెం అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకునేసి ఐదు నుంచి ఒక ఆరు నిమిషాలు అయితే ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అంతేనండి, చూపిస్తున్న విధంగా అయితే గ్రేవీ వచ్చేసింది కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నూనె వంకాయ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సులు కూడా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.